ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి ఒక స్టూడెంట్ ఆ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంది అనేది ముందుగానే ఒక ప్లాన్ అనేది ఏర్పాటు చేసుకుంటాడు. ఆ షెడ్యూల్ ప్రకారము ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు మరి మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఆటంకాలు వస్తుంటాయి, శరీర బలహీనతలు వస్తుంటాయి, ఆర్థిక పరిస్థితులు మరి అడ్డుగా వస్తుంటాయి, అనేకమైనటువంటి పోరాటాలు వస్తుంటాయి. అయినను ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎంతో కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అయ్యి చివరి వరకు కూడా ఫస్ట్ స్టార్టింగ్ ఏ యొక్క కాన్ఫిడెంట్ అయితే ప్రిపేర్ అవటం మొదలు పెట్టాడో చివరి వరకు కూడా, అంతము వరకు కూడా అదే బలము, అదే విశ్వాసము, అదే శక్తి చేత పోరాడుతూ మరి అంతములో ఎగ్జాము చక్కగా రాసి పాస్ అయ్యి మరి ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, తన గోల్ ఏదైతే ఉందో అది రీచ్ అయ్యి ఒక చక్కటి ఉద్యోగంలో ఎలాగైతే సెటిల్ అయిపోయి హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాడో, అలాగే మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా ప్రారంభించినప్పుడు నువ్వు ఎలాగైతే ఉన్నావో ఎండింగ్ లో కూడా అలాగే ఉన్నట్లయితే నువ్వు దైవ ఆశీర్వాదాలు పొందుకుంటావు. అందుకే మరి మత్తయి సువార్త 24వ అధ్యాయము 13వ వచనములో ఇలా రాయబడి ఉంటుంది, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును, ఆరంభము కంటే ముగింపు కూడా శ్రేష్టమని ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఈ రోజుల్లో క్రైస్తవులు ఆరంభ శూరత్వం ఉంటుంది కానీ ముగింపు అనేది మరి సరిగా లేదు. ఎందుకంటే నువ్వు ఆరంభంలో స్టార్టింగ్ లో ఎంత ఆసక్తి, ఎంత విశ్వాసము, ఎంత ప్రేమ దేవుని మీద కనపరిచి మరి నీ విశ్వాస జీవితాన్ని సాగించావో అంతము వరకు కూడా, ముగింపు వరకు కూడా అంతే శ్రేష్టత ఉన్నట్లయితే నువ్వు దేవుని దీవెనలు పొందుకుంటావు. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటే లోకంలో ఉన్న పాపాన్ని కాదు ఆయన ప్రేమించింది, లోకంలో ఉన్నటువంటి మనుషులను ఆయన ప్రేమించి ఉన్నాడు. సో ఆ లోకంలో ఉన్నటువంటి నువ్వు నీకు ఏ లోక మాలిన్యము అంటకుండా దేవునికి నమ్మకముగా ఆరంభము నుంచి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నమ్మకముగా ఉండినట్లయితే, నీవు అంతం వరకు సహించినట్లయితే దైవ దీవెనలు పొందుకుంటావు. అందుకే ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీవు లోక సుఖములను ఎంచుకున్నట్లయితే, లోక సుఖములను నువ్వు ఎంచుకున్నట్లయితే దైవ దీవెనలు, దైవ ఆశీర్వాదాలు, దేవుని ఆశీర్వాదాలు కోల్పోతావు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అంశం అండి, లోక సుఖములను నువ్వు ఎంచుకున్నట్లయితే దేవుని ఆశీర్వాదాలు కోల్పోతావు. ప్రారంభంలో నువ్వు ఎలాగైతే దేవుని మీద ఆసక్తి కలిగి ఉన్నావో అంతము వరకు కూడా అదే ఆసక్తిని, అదే ప్రేమని, అదే విధేయతని, అదే మరి విశ్వాసమును నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరంభ సూరత్వమే కానీ ముగింపు శ్రేష్టంగా ఉండట్లేదు. మధ్యలోనే దేవుని నుంచి దారి తప్పి తొలగిపోతున్నారు. ఎవరైనా అలా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారంటే ఉన్నారండి, ఎందుకు లేరు? అలా మధ్యలోనే దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయినటువంటి ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇలా చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మరి 4వ అధ్యాయము 10వ వచనంలో ఇలా రాయబడి ఉంది. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికాకు వెళ్ళిపోయాడు. దేమ అపోస్తులుడైన పౌలుతో కలిసి పనిచేస్తున్నటువంటి జత పనివాడిగా ఉన్నటువంటి దేమ ఇహలోక స్నేహాన్ని మరి ఆశించి మరి ఇష్టపడి తెస్సలోనికాకు వెళ్ళిపోయాడు. తెస్సలోనికా పట్టణం అంటే ఆ రోజుల్లో వ్యాపార పట్టణం, మంచి లగ్జరీ లైఫ్, మంచి డబ్బు సమకూర్చుకోవడానికి, మంచి మంచి వ్యాపారాలు చేసుకోవడానికి, మన అవసరతలు తీర్చుకోవడానికి, మన లోక సుఖాలను మరి అనుభవించటానికి, లోకంలో ఉండేటటువంటి సమస్తమును అనుభవించడానికి లోకంలో ఏముంటుందండి? ఇక్కడ దేమ మరి ఏ విధంగా అయితే లోకాన్ని ఆశ్రయించి వెళ్ళిపోయాడో, ఇతని యొక్క పేరు మరి ఫిలోమానికి రాసినటువంటి పత్రికలో కూడా మరి అపోస్తులుడైన పౌలుతో కలిసి పనిచేసినట్లు మరి రాయబడి ఉంది. గ్రంథంలో 1వ అధ్యాయం 24వ వచనంలో కూడా రాయబడి ఉంది. క్రీస్తు యేసునందు నా తోటి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జత పని వాడైనటువంటి మార్కు, అరిస్తార్కు, తేమ, లూకా వందనాలు చెప్పుచున్నారు. అలాగే కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో కూడా లూకాను ప్రియుడైన వైద్యుడును తేమాయు నీకు వందనములు చెప్పుచున్నారు. వీరంతా మరి దేవుని జత పని వారిగా మరి అపోస్తులుడైన పౌలుతో కలిసి మరి దేవుని పని చేసిన వారిగా ఉన్నారు. కానీ ఈ యొక్క దేమ ఏం చేశాడంటే మధ్యలో వెళ్ళిపోయాడండి. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇహలోకమును ఆశ్రయించి ఇహలోకమును స్నేహించాడంట. ఎంత దౌర్భాగ్యం అండి, స్నేహించి వెళ్ళిపోయాడు. అయితే లోకములో ఉన్నదంతా ఏంటి? మా యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో ఇలా రాయబడింది, లోకములో నున్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపడము. దీన్ని ఆశ్రయించి వెళ్ళిపోయాడు, తెస్సలోనికాకు వెళ్ళిపోయాడు. ఆది కాండములో కూడా లోకమును గురించి ఇలా రాయబడి ఉంది. ఆ 6వ అధ్యాయము 12వ వచనం 17వ వచనంలో మనము చూసినట్లయితే భూలోకమును దేవుడు చూసినప్పుడు చెడిపోయి ఉందంట. లోకములో నున్న సమస్తమును చనిపోవును. అంటే నేను చంపేస్తా అంటే అంత విసుగు పుట్టిపోయింది దేవునికి. అంటే లోకములో ఉన్నదంతా చెడ్డది అని మరి దేవుడు డిక్లేర్ చేశాడు. బట్ లోకాన్ని ఆశ్రయించి ఈ దేమా వెళ్ళిపోయాడండి. ఎప్పుడైతే దేమా వెళ్ళిపోయాడో, లోకాన్ని స్నేహించి వెళ్ళిపోయాడు, లోకములో ఉన్నటువంటి సమస్తాన్ని మరి ఆశ్రయించి వెళ్ళిపోయాడు, ఇక లోకంలోనే కలిసిపోయాడండి. లోతు భార్య కూడా వెనక్కి తిరిగి నువ్వు చూడొద్దమ్మా అంటే ఆ లోకంలో ఉన్నటువంటి సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్నటువంటి ఆస్తి, ఆ లగ్జరీ లైఫ్, ఆ సుఖభోగాలు, భయంకరమైనటువంటి ఆ పరిస్థితులన్నిటినీ వదులుకోలేక ఆమె వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. లోకంలోనికి వెళ్ళిపోయి అంతవరకు సహించలేకపోయారండి. చివరి వరకు వీళ్ళు నమ్మకంగా ఉండలేకపోయారు. ఈ దేమా కావచ్చు, లోతు భార్య కావచ్చు, కానీ అంతం వరకు ఎవరైతే సహించునో వారు మాత్రమే రక్షింపబడును. ఆరంభము నుంచి ముగింపు వరకు నువ్వు నిలబడి దేవుని సన్నిధిలో నమ్మకంగా పనిచేసినట్లయితే దేవుడు నీకు చక్కని ఆశీర్వాదాలు ఇస్తానని దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. అలా ఎవరైనా మరి అపోస్తులుడైన పౌలు ఎన్నో కష్టాలు పడ్డాడండి, ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో వేదనలు పడ్డాడు, ఎన్నో భయంకరమైనటువంటి పోరాటాలు అనుభవించాడు. ఆకలి దప్పులు, మరి ఒంటరితనము, ఓడ బద్దలైపోతున్నటువంటి సమస్యలు ఆయనకి ఎదురైనప్పుడు ఎప్పుడు కూడా భయపడలేదు, ఎప్పుడు కూడా మరి దేవుణ్ణి విడిచి వెనక్కి వెళ్ళాలని మరి ఆశపడలేదు. కానీ ఎదురీదాడండి. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శోధనలు, ఎన్ని భయంకరమైనటువంటి పోరాటాలు వచ్చినప్పటికీ కూడా ఆయన ఎదురీది చక్కని మరి సాక్ష్యాన్ని, ఎందుకంటే మరి నా పరుగు తుదముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, మరి దేవుని యొక్క నీతి కిరీటాన్ని నేను పొందుకొని ఉన్నానని మరి అపోస్తులుడైన పౌలైతే చెప్పి ఉన్నాడు. కాబట్టి తను ఎన్నో కష్టాలు, ఎన్నో వేదనలు, ఎన్నో బాధలు అనుభవించాడు. ఈ అనుభవించినటువంటి బాధలన్నిటిలో కూడా ఆయన ఎంత చక్కగా మరి కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయంలో వివరించాడంటే 7వ వచనం నుంచి 18వ వచనం వరకు కూడా మనము సుస్పష్టంగా చదివినట్లయితే నాకు ఈ మాటలన్నీ కూడా ఎంతో చాలా మరి ఇష్టం అనిపించినాయి. ఎంత అమూల్యమైనటువంటి మాటలంటే ఈ మాటలన్నీ కూడా మీరు ధ్యానించండి. నేను ఒక 10వ వచనం ఒక్కటి చదువుతాను. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్ష పరుచుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్ష పరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగించుకొనుచున్నాము. కావున మాలో మరణము మీలో జీవమును కార్యసాధకమవుచున్నది. వాళ్ళ మరణానుభవము సంఘమునకు, సంఘ విశ్వాసులకు జీవ కార్యసాధకమవుతుందంట. వారు మరణానుభవం, వారు పడుతున్న వేదనలు, కష్టాలు, దుఃఖము, ఒంటరితనము, ఉపవాసములు, కొరడా దెబ్బలు, భయంకరమైనటువంటి వేదన సంఘములో ఉన్నటువంటి విశ్వాసులకు జీవములో కార్యసాధ, మనలో జీవము నింపటానికి దైవ సేవకుడు ఎంతో శ్రమపడి వేదన పడి కన్నీరు అంతం వరకు సహించి నా పరుగు తుదముట్టించి తిని, నా యొక్క విశ్వాసమును కాపాడుకుంటుని, నీతి కిరీటమును పొందుకుంటుని అని అపోస్తులుడైన పౌలు చక్కని సాక్ష్యం అండి. దేమాకి అపోస్తులుడైన పౌలుకి ఎంత తేడా ఉందో చూడండి. లోకంలోనికి వెళ్ళిపోయినటువంటి దేమా ఇంకెక్కడా లేడు, ఇంకెక్కడ కనపడలేదు, లోతు భార్య కనపడలేదు. కానీ నీతి కిరీటము పొందుకున్నాను, నా పరుగును తుదముట్టించాను, నా విశ్వాసమును కాపాడుకున్నానని ఆయన ఎంతో ఖచ్చితంగా విశ్వసించి చెప్పాడు. 14 పత్రికలు రాశాడు. ఇట్టి విధంగా మనం అందరము కూడా నిలబడి దేవుని దీవెనలు పొందుకోవాలని, లోకంలోకి వెళ్ళి దేవుని ఆశీర్వాదాలు కోల్పోకుండా మరి దేవునితో స్థిరముగా నిలబడి లోకములోకి వెళ్ళిపోకుండా దేవుని దీవెనలు పొందుకోవాలని ప్రభునామలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.